మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం.
నమస్కారం.
దసరాలో నవరాత్రుల్లో చూసుకుంటే రెండవ రోజు అవతారంగా బాలా త్రిపుర సుందరి. ఎందుకు ఈ బాల అనేది వచ్చింది? అట్లాగే ఈ పూజా విధానం ఎట్లా ఉంటుంది? బాల అంటే ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలు పూజించదగిన వాళ్ళు అవుతారు? ఈ వివరాలన్నీ.
అసలు ఏం చెప్తారంటే అమ్మవారిని నవదుర్గా రూపాల్లో కొలిచే అన్ని రూపాల్లో అమ్మవారు మనకి ఈజీగా సాక్షాత్కరించాలి, అనుగ్రహం ఇవ్వాలంటేట బాల రూపంలో కొలవాలట.
బాలరూపం.
అమ్మని బాల రూపంలో కొలిస్తే ఆవిడ చాలా తొందరగా మనకి సాక్షాత్కరిస్తుంది, అనుగ్రహం ఇస్తుంది అని చెప్తారు. అంతేగా, చిన్నపిల్లల్ని ప్లీజ్ చేయడం ఈజీ.
చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటాం.
సో అమ్మవారిని కొలిచేటప్పుడు కూడా ఏం చెప్తారంటే బాల రూపంలో అమ్మ ఎప్పుడు 8 ఏళ్ల పిల్లలాగా ఉంటుందని, తర్వాత అమ్మవారిగా సువాసినిగా కొలిచేటప్పుడు ఎప్పుడు 16 ఏళ్ల యువతిలాగా ఉంటుందని, ఆవిడ ఎప్పటికీ అలాగే ఉంటుందని చెప్తారు శాస్త్రంలో చెప్పేటప్పుడు మనకి దేవి భాగవతం వీటిల్లో.
యువతిలాగా.
అయితే 8 ఏళ్ల పిల్లని మనం ప్రతి సంవత్సరం చేసుకునే పద్ధతి ఒకటి ఉంది. లేదు ఎన్నేళ్ల వయసు వాళ్ళకి చేయాలి అని అన్నారు కాబట్టి ఏం చెప్తారంటే 2 ఏళ్ల నుంచి 10 ఏళ్ల వరకు ఉన్న పిల్లలు, అంటే 9 సంవత్సరాలు అయింది కదా.
అవును.
మొదటి సంవత్సరం 2 ఏళ్ల పాపకి నేను ఈ సంవత్సరం బాలకు పెట్టుకున్నాను అనుకోండి, వచ్చే సంవత్సరం నేను నవరాత్రులు చేస్తున్నప్పుడు 3 ఏళ్ల పిల్లని, ఆ తర్వాత సంవత్సరం 4 ఏళ్ల పిల్లని, అలా పెంచుకుంటూ పోయి 10 ఏళ్ల వరకు పిల్లలు వచ్చే ఏజ్ వచ్చే వరకు చేసుకుంటారు బాల పూజ.
4 ఏళ్ళ పిల్ల. ఓకే.
ఇందులో భాగంగా ఇప్పుడు మామూలుగా మనం అనుకున్నట్టే ప్రతిరోజు చేసుకుంటున్నట్టే ఆ రోజు అవతారం దేంటో ఆ అష్టోత్తరం, బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం అది చదువుకోవడం. మరి ఆ రోజు మనం పూలు ఏం పెట్టాలి, నైవేద్యం ఏం పెట్టాలి, ఇవి కూడా మనకి అనుకుంటున్నాంగా మొదట మనకి తెలియాలి అని.
ముఖ్యమైనవి. <laughs>
సో పటిక బెల్లం అనేది అంటే వండని పదార్థాల్లో చూసుకుంటే పటిక బెల్లం పెడతారు.
పటిక బెల్లం.
తర్వాత పచ్చటి పూలు అవి ఏమున్నాయో ఆ పూలతో పూజ చేసుకుంటారు. ఈరోజు అమ్మవారికి మనం సమర్పించుకునే చీర రంగు చిలక పచ్చ.
అద్భుతమైన రంగు.
అదే అమ్మవారికి ఇట్లా చిలక పచ్చ రంగుని అలంకరింపజేస్తారు.
<laughs> చిలక పచ్చ.
ఈ రంగు చీర చెప్తారు మనకి కట్టడానికి అని. అయితే ఆవిడకి వండిన వాటిలో ఏమైనా పెట్టాలి అని అంటే పరమాన్నం, ఎందుకంటే చిన్నపిల్లలకి అసలు పరమాన్నం ఎంత ఇష్టం కదా.
ఎంతో ఇష్టం ఉంటుంది. అవును.
సో అమ్మవారు ఆ పిల్లలకి పరమాన్నం చేసి పెట్టడం అనేది వాడుకగా వస్తున్న పటిక బెల్లం, వండిన వాటిలో పరమాన్నం, ఇది మటుకు తప్పనిసరిగా చేస్తాము.
వండని వాటిలో పటిక బెల్లం, వండిన వాటిలో పరమాన్నం.
చేసి ఒక చిన్న పిల్లని మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి ఆ రోజు విధి విధానాల్లో కూడా ప్రతిరోజు పూజ చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 2 ఏళ్ల పిల్ల నుంచి మనం అనుకున్నాం కదా, ఆ వాళ్ళకి అది మొదటి సంవత్సరం అయితే ఒక 2 ఏళ్ల పిల్లని వాళ్ళ తల్లి తీసుకొస్తారు.
అవును.
వాళ్ళంతటా వాళ్ళు రాలేరు కదా, ఒళ్ళో కూర్చోబెట్టుకుని చక్కగా వీళ్ళకి చేయాల్సినవన్నీ వాళ్ళ అమ్మగారు ఒళ్ళో కూర్చుని చేయించుకుంటుంది.
అవును.
ఆ అమ్మాయికి ముందు చక్కగా కాళ్ళకి పసుపు రాసి బయట నుంచి రాగానే కాళ్ళు కడిగి చక్కగా ఒక సింహాసనం వేసి కూర్చోపెట్టి బాలని, వాళ్ళు కూడా ట్రెడిషనల్ డ్రెస్లో వస్తారు. వస్తే ఆ పాపకి మనం కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి పెట్టి తర్వాత బొట్టు అవన్నీ పెట్టి ఆ అమ్మాయికి అలంకరణ సామాన్లన్నీ రెడీ పెట్టుకుని చక్కగా పూలదండ మెళ్ళో వేసి గాజులు చేతికి తొడిగి మెళ్ళో ఏదైనా గొలుసు ఇలాంటివి ఏమైనా మామూలు వాళ్ళకి ఆర్టిఫిషియల్ అయినా సరే అలంకరణగా పెట్టుకునే వస్తువులు ఏమైనా మీరు తీసుకుంటే అవి ఇచ్చి, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు, అంటే 2 ఏళ్ల పిల్లలకి అక్కర్లేదు, కొంచెం 5-6 ఏళ్ల పిల్లల నుంచి ఉన్న వాళ్ళకైతే ఒక నోట్బుక్, పెన్ను, స్కెచ్ వేసుకోవడానికి ఒక కలర్ బుక్కు, అలాంటి వాళ్ళకి సంబంధించినవి బొమ్మలు ఏదైనా చిన్న చిన్న వీటివి, తర్వాత తాంబూలం ఇలాంటివి మామూలే.
అలంకరించి. హ్మ్. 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 బొమ్మలు. ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒక కిట్టులాగా పెట్టి కొత్త బట్టలు, వాళ్ళు వేసుకునే బట్టలు ఇవన్నీ పెట్టి చక్కగా అలంకరణ అంతా చేసి వాళ్ళకి చేతిలో ఇవన్నీ పెడతారు.
హ్మ్. హ్మ్.
పెట్టి వాళ్ళ నోటికి చక్కగా ప్రసాదం తినిపించి ఆ పూజలో భాగంగానే వాళ్ళకి అక్షింతలు అవన్నీ వేసి, బాల పూజ ఎంత విశేషం అంటే ఒక పళ్ళెం చక్కగా ఇత్తడి పళ్ళెం కానీ వెండి పళ్ళెం కానీ పెట్టి అందులో ఆ పాప కాళ్ళు కూర్చోపెట్టి చక్కగా ఆ కాళ్ళను అందులో పెట్టి కాళ్ళు శుభ్రంగా కడిగి పూజ అష్టోత్తరం పూజ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏది ఒక్కొక్క అవయవంకి కాళ్ళ నుంచి చెంచలాయన మహాపాదో పూజయామి, కాళ్ళ నుంచి అమ్మవారికి స్వరూపంకి మనం పైన శిరస్సు వరకు పూజ చేస్తున్నట్టు ఆ మంత్రం చదువుకుంటూ చక్కగా ఆ పాపకి కాళ్ళకి పూజ చేసి ఆ ఒక అగరబత్తితో ధూపం దీపం చూపించడం, పూలతో పూజ చేయడం, గంధం చక్కగా రాయడం, అక్షింతలు వేయడం, ఆ అక్షింతలు కాళ్ళ మీద కూడా వేసి దండం పెట్టుకుని అగరబత్తి చూపించడం అన్నీ జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
మామూలు అమ్మవారి పూజ ఏం చేస్తాం అది.
సాక్షాత్ అమ్మవారిని కొలిచినట్టు.
వచ్చిన వాళ్ళు కూడా ఎంత ఉబలాట పడతారంటే వేరే ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ బాల పూజకి చేసింది కాళ్ళు కడిగిన నీళ్లు తల మీద వేసుకుంటే సాక్షాత్ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని భావిస్తారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
సో ఆ కాళ్ళు కడిగిన ఆ పళ్ళెంలో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు ముందు చేసిన వాడు తల మీద జల్లుకుంటారు. అందరూ ఆ బాల పూజ చేసిన నీళ్లు తల మీద జల్లుకుంటారు.
హ్మ్.
అంటే అమ్మవారికే మనం అభిషేకం చేసినట్టుగా ఆ భావన అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ అక్షింతలు కూడా ఆ అమ్మాయి చేత అందులో ఉన్న అక్షింతలు రెండు రెండు గింజలు తీసుకుని అందరూ అమ్మాయి చేత తల మీద వేయించుకుంటారు, బ్లెస్సింగ్ లాగా.
వేయించుకోండి. ఓకే.
ఇది బాల పూజలో భాగంగా ముఖ్యంగా పూజ జరుగుతుంది.
హ్మ్.
ఆ అమ్మాయికి అన్నీ పెట్టి ఇచ్చేసి సత్కారం చేయడం.
హ్మ్.
ఇంకోటి ఏంటి, ఇప్పుడు అమ్మవారికి కూడా బాలగా చేస్తే తొందరగా అనుగ్రహిస్తుంది. శైలపుత్రి అనే కంటే కూడా అమ్మవారిని శివుడికి సహధర్మచారిణి అట్లా అంటే హిమవంతుడి కూతురుగా అంటే చాలా ఇష్టం అంట తనకి, అట్లా అని కూడా చెప్తారు.
ఓహ్! హ్మ్.
అలా అమ్మవారికి ఏది ఇష్టమో ఆ పూజ చేయడం మనకి విధాయకంగా వస్తుంది అనమాట.
హ్మ్.
ఇంకా రోజు చదివే దేవి భాగవతం, ఖడ్గమాల, లలిత ఇవన్నీ మామూలే.
అంటే నైవేద్యాలు అవి చెప్తామంటే పటిక బెల్లం, ఇవి పరమాన్నం.
పటిక బెల్లం అంటే ఇందులో ఒకటమ్మా, మామూలుగా అయితే 3 రకాలుగా చేసుకుంటాం నైవేద్యాలు.
అట్లాగే. హ్మ్. చేసుకోవచ్చు.
ఒకసారి చెప్పుకుంటే ఏ రోజుకి మనకు కన్ఫ్యూజన్ లేకుండా, అంటే వండని వాటిల్లో ఈ పటిక బెల్లం, పాలు ఇలాంటి వాటిల్లో మనం చెప్పుకున్నాం.
కన్‌ఫ్యూజన్. హ్మ్.
ఇంకొక వెరైటీ ఏంటంటే రోజు అన్నాలతో నైవేద్యం పెట్టడం.
హ్మ్.
అన్నాలు తర్వాత గింజలు రోజు రోజు అంటే మిగతా ఉన్నా ఇది కూడా పెడతారు.
రోజు 9 రోజులు. హ్మ్. ఆ!
అది అందులో భాగంగా అయితే లలిత సహస్రనామాల్లోనే ఆ పేర్లన్నీ ఉన్నాయి, నైవేద్యాల పేర్లు.
హ్మ్.
అంటే గుడాన్న ప్రీత మానస, బెల్లంతో చేసిన అన్నం, ముగ్ధోదన సక్తచిత్త, తర్వాత హరిద్రార్ణైక రసిక, ఆ నామంలో అంటే పచ్చటన్నం పులిహారలాగా అన్నమాట.
నైవేద్యాలు. ఓహ్! హ్మ్. పులిహోర.
నువ్వులతో చేసేది, బెల్లంతో చేసేది, పులగం అంటే పెసరపప్పు బియ్యంతో చేసేది.
హ్మ్. హ్మ్.
అట్లా 9 రకాలు మనం రోజు చేసేది అన్నంతో చేసే పద్ధతి, రోజు నివేదన.
ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా కూడా మనకి <chuckles> మేలు కలిగించే.
అంతే. ఒక్కొక్క పార్ట్కి మనకి మేలు కలిగించేవి. ఇంకో మూడో పద్ధతి ఏంటి, తీపి అనేది అమ్మవారికి ఉండాలి కాబట్టి ప్రతిరోజు ఏదో తీపి పదార్థం, పరమాన్నం, చక్కెర పొంగలి, లడ్డూలు, వేరే ఇది పూర్ణం బూరెలు, ఇట్లా ఒక్కొక్క రకం చేసుకునేది. ముఖ్యంగా గ్రెయిన్స్ అంటే మనం శనగలు, పెసలు, తర్వాత అలసందలు, ఇలాంటి గింజలు ఏదైతే ఉన్నాయో ఫుల్ ఉన్న హోల్ గ్రెయిన్స్, వాటిని నానబెట్టుకుని సుండలు అని చేస్తాం కదా.
ఓకే.
అంటే మనము దాన్ని నీళ్లు తీసే బాగా నానబెట్టి తీసి దాన్ని ఉడికించి కొంచెం జీలకర్ర అది వేసి తిరుగుమూత వేసేసి నైవేద్యం, అది కంపల్సరీ.
తిరగమూత వేసి.
ఎందుకంటే అది ప్రాణశక్తిని సూచిస్తుంది.
అవునా? హుహుహు.
కొంతమంది ఈ అన్న నివేదనతో పాటు ప్రతిరోజు ఆ సుండలు ఏదో ఒకటి కూడా పెడతారు అమ్మవారికి, వచ్చినందరికీ ప్రసాదంగా అది ఇస్తారు.
పెట్టాలి.
ఇదొక పద్ధతి. అందుకని దీంట్లో ఇదే చేయాలి, ఏమీ చేయలేకపోయినా మనం చెప్పుకునే పాలు, పటిక బెల్లము, పండు, తేనె ఇవి ఒకటి పెట్టి నమస్కారం పెట్టుకుని పండు పెట్టుకున్న అమ్మవారు ఏమీ అనదు. మన ఇష్టం, మన ఓపిక, మనకెంత చేసుకోవాలనుందో అంత చేసుకోవడం.
మన ఓపిక కొలది, మన శక్తిగా. యాహ్!
కాకపోతే ఇంట్లో అందరూ తినేవన్నీ అమ్మవారికి సమర్పించుకుని తింటే అదొక ఆనందం కాబట్టి అట్లా చేస్తారు.
అవును. అంటే అమ్మ బాలపూజ అన్నారు కదా! బాలపూజ చేస్తే అమ్మవారు కరుణిస్తారు అన్నారు. ఇట్లా ఎవరైనా ఉన్నారంటారా?
మన కళ్ళ ముందే ఉన్నారు బోల్డు మంది. శాస్త్రాలు చదివిన వాళ్ళు మనకు తెలియదు, కానీ ఇప్పుడున్న వాళ్ళల్లో మన కళ్ళ ముందే 1990ల వరకు ఉన్న తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, ఆయన 85 ఏళ్ల 90 ఏళ్ల జీవితంలో ఆల్మోస్ట్ 80 ఏళ్ల పైన బాల ఉపాసన చేసి తరించారు.
హ్మ్. ఆ! ఉపాసకులుగా.
ఆయనకి బాల ఇప్పటికీ చందోలు అని ఒక ఊరుంది మనకి తెనాలి దగ్గర, అటువైపు వెళ్తుంటే జిల్లెలమూడి, చందోలు అటువైపు తెనాలి దగ్గర, అక్కడ బాపట్ల అటువైపు వెళ్తే రాఘవనారాయణ శాస్త్రి గారు నివసించిన ఇల్లు ఉంది.
హ్మ్. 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 బాపట్ల.
చాలా మంది వెళ్ళి అమ్మవారిని అక్కడ ఇప్పటికీ ఉంది, వాళ్ళ వాళ్ళు ఉన్నారు అక్కడ, అక్కడికి వెళ్ళి చూసొస్తారు.
ఇప్పటికీ ఉంది. ఆ! హ్మ్.
ఆ ఇంట్లో అమ్మవారు ప్రతిరోజు వచ్చి ఆయనకి దర్శనం ఇవ్వడం, అసలు ఎన్ని నిదర్శనాలంటే చెప్పలేము.
అబ్బా!
చాలాసార్లు రిపీట్ చేసినవి కాకుండా ఇంకొకటి కొత్తది ఏం చెప్పదలుచుకున్నా అంటే, అసలు ఆయన ఒకసారి ఈ వేద సభలు తర్వాత ఆయన చాలా పండితులు కాబట్టి వీటి గురించి చెప్పడానికి దేశం అంతా పిలుస్తూ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
అలా ఒకసారి వెళ్ళొచ్చినప్పుడు ఇంట్లో పరిస్థితి ఏం బాగలేదు, ఎందుకంటే ధనం లేదు, ఏం లేదు, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడి 10,000 అప్పయింది, తినడానికి తిండి కూడా లేక కొంచెం కష్టంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళి చూసొచ్చాక చాలా కష్టపడి అయ్యో అనుకున్నారట. అనుకుని ఏం చేశారు, దసరాలు 9 రోజులు వస్తున్నాయి కదా, అమ్మవారిని మనం ఉపాసన చేసుకుందాం, ఇలా 10,000 అప్పు కూడా ఉంది, ఇది కూడా అయింది, నేనేదో బయటకు వెళ్ళిపోయాననే ఉద్దేశంతో అమ్మవారికి రోజు లలితా సహస్రనామాలు ఒక 27 సార్లు
హ్మ్. హ్మ్. రోజుకి. హ్మ్.
చేసుకుని, ఆయన దగ్గర వేరే ఏం పెట్టడానికి శక్తి లేదుగా, నీళ్లే మంత్రం దీనిలాగా నివేదన చేసి, మంచినీళ్ళు దీన్ని ఆ నీళ్లతోనే ఇది చేసి చేసుకున్నారు.
ఆ! ఆ!
9వ రోజు ఆయనకి అయిపోయాక నిద్రపోయాక అమ్మవారు బాల రూపంలో ఆయన కల్లో కనిపించి, నువ్వు జోలె పట్టు, నేను నీకు భిక్ష వేస్తాను అందిట.
హ్మ్. అబ్బా!
హ్మ్.
ప్రాక్టికల్గా. సరే, ఆయన మామూలుగానే భిక్ష పెట్టారు, జోల వేసినట్టు అమ్మవారు అయింది. లేచి బయటకు వచ్చి చూశాక తలుపు తీసి చూస్తే బస్తాలు బస్తాలు బియ్యం పెట్టున్నాయి అక్కడ, రాసులు రాసులు. ఎక్కడి నుంచి వచ్చాయి?
హ్మ్.
అమ్మవారు ఇచ్చింది. ప్రాక్టికల్గా చూశారు అందరూ.
హ్మ్.
రెండోది, అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో తిండికి కానీ దేనికి కొరత లేదు.
హ్మ్.
ఆయన అలా తలుచుకోవడం ఏంటి, వాళ్ళ ఇంట్లో అమ్మవారు అలా గుమ్మం మీద కూర్చుని ఆయనకి, ఆయన తరఫున ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఒక బాల రూపంలో 8-9 ఏళ్ల పాప రూపంలో వచ్చిన వాళ్ళకి శాస్త్రి గారు ఇంట్లో లేరు అని చెప్పడం, గాజులు వేయించుకోవడం ఆవిడ కూడా, ఇలాంటివి చాలా చాలా ఆయన జీవితంలో జరిగాయి.
అబ్బా! ఆ!
మనం చదివి తెలుసుకోవచ్చు.
ఆ!
అంత మహిమాన్వితమైన శక్తి బాలమంత్రంకి ఉంది. ఆ బాలమంత్రం ఆయన కొన్ని కోట్లు ఉపదేశం ఆయన చేసిన మీదట సాధన ఆయనకు మొత్తం బాల అమ్మవారే ఆయన వశం అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. ఆ! <giggles> హ్మ్.
అయిపోయి ఇలా అంతా జరిగిందని చెప్తారు. ఆ బాల అమ్మవారు ఇలా ఇచ్చాక తర్వాత వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతోంది, దసరాలు అవుతాయని తెలియంగానే చుట్టుపక్కల ఊళ్ళ నుంచి లేకపోతే వర్తకులు ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారు అది ఎవరో చెప్పారండి మీ ఇంట్లో దసరాలట కదా, అన్నదానం కని పంపించారు ఆ జమీందారు గారు ఈ జమీందారు గారు ఏదో చెప్పేసి బండీలు బండీల నిండా సామాన్లు కూరలు అన్నీ వచ్చేవిట.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ 10 రోజులు వేడుకలాగా అంతా అయిపోయింది, ఎప్పుడూ ఇబ్బంది పడలేదు ఆయన.
ఏదో ఒకరు. హ్మ్.
అట్లా అమ్మవారే ఆవిడ పూజ ఆయన ద్వారా ఆవిడ చేయించుకునేవారు.
హ్మ్.
ఇంతకంటే మనకి నిదర్శనం ఉంటుందండి?
<chuckles> ఇంకా ఉండదు.
ఇప్పటి వరకు 1989-90 వరకు ఉన్న మనిషి జీవితంలో జరిగిన విశేషాలు ఇవన్నీ.
జరిగిన విశేషాలు.
అంత పండితులు మహిమాన్వితమైన వాళ్ళు మన కళ్ళ ముందే ఉన్నారు.
హ్మ్. ఎంత అద్భుతంగా.
ఇవన్నీ మనకేంటంటే ప్రేరణ కోసం. ఇప్పుడు రాఘవనారాయణ శాస్త్రి గారికి అలా జరిగింది అంటే మనకు కూడా జరుగుతుంది.
అవును.
ఎప్పుడు ఈ విధంగా సాధన చేస్తే అది.
మనం సాధన చేయాలి. అవును. <chuckles> చాలా గొప్పగా చెప్పారమ్మా. నమస్కారం.